అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపవమ్మ. శక్తికి రూపమమ్మ, ముక్తికే దీపమా, సింహరథమే నువ్వమ్మ. అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించమ్మ. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ ముక్కోటి దేవతల మొమ్ము చూడు, అమ్మమ్మ ముక్కుల్ని దిక్కిన నడక చూడు, వెయ్యి సూర్యులై వెలిగేటి వెలుగును చూడు, నీ పాద సేవలే మాకు పుణ్యం. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మ భవానీ లోకాల నేలే అమ్మా నీ మహిమల్ని చూపవమ్మ. అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ మొక్కుల్ని మొక్కిన నడక చూడు, వెయ్యి సూర్యులై వెలిగేటి వెలుగును చూడు, నీ పాద సేవలే మాకు పుణ్యం. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ. ఇది మా గల్లీలోని దుర్గామాత చూడండి ఫ్రెండ్స్, ఎంత కళగా ఉందో. చిన్న సాంగ్ పాడాను, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దూసుకోను బాలా దువ్వెనలే గోరిందా, మూడే తందుకు బాలా దుద్దులే గోరిందా. ఊ.